ఎలాంటి మైదా, వంట సోడా వాడకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే పూరీలండి. పూరీలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇలా కొత్తగా వెరైటీగా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలైతే మరీ మరీ అడిగి చేయించుకొని తింటారండి. అంత టేస్టీగా ఉండే రవ్వ కొబ్బరితో చేసిన పూరీలు నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూస్తే అర్థమవుతుంది. Welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. ఇవాళ వీడియో ఏంటంటే మన ఛానల్లో వచ్చేసి బొంబాయి రవ్వ, సుజీ రవ్వ అంటారు కదండి. ఈ సుజీ రవ్వ అలానే పచ్చి కొబ్బరితో అయితే పూరీ చేద్దాం అనుకుంటున్నాను. చాలా వెరైటీగా ఉంటుంది, అలానే టేస్టీగా ఉంటుందండి. రోజు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. ముందుగా ఒక కప్పు బాంబే రవ్వ, సుజీ రవ్వ అంటారు కదండి, ఇదైతే ఒక కప్పు తీసుకోవాలి. అలానే ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి. ఈ బాంబే రవ్వతో ఉప్మా కాకుండా ఇలా పూరీలు, దోశలు చాలా రకాలుగా చేసుకోవచ్చండి. ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఈ కొబ్బరిని పేస్ట్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. చూడండి, ఎక్కడ పలుకులు లేకుండా ఇలా మొత్తం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ అయితే చేసి పెట్టుకోవాలి. చూడండి, ఒక వెడల్పాటి బౌల్ అయితే తీసుకోవాలి. ఇందులో ఒక కప్పు బాంబే రవ్వ అంటాం కదా, సుజీ రవ్వ, బొంబే రవ్వ అంటాం కదా, ఈ రవ్వనైతే వేసుకోవాలి. ఇక్కడ ఇందులోనే హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి పేస్ట్ ఇలా మొత్తం వేసేసి కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్, అలానే ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసి బాగా మొత్తం కలుపుకోవాలండి. చూడండి, ఈ రవ్వ అలానే కొబ్బరి పేస్ట్ మొత్తం అంతా బాగా కలిసేట్టు బాగా కలుపుకోవాలి. అలానే దీనికి వేడి నీళ్ళు అయితే తీసుకుంటే త్వరగా అయితే త్వరగా నానుతుంది, అలానే మనకు త్వరగా పూరి పిండిలా అవుతుందండి. చూడండి, వేడి వాటర్ అయితే వేస్తున్నాను. పూరీలు చేసుకోవడానికి కొద్దిగా మెత్తగా ఉంటేనే మనకు టేస్ట్ బాగుంటాయి, అలానే పూరీలు తిక్కోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి. చూసారా, ఇలా మొత్తం పేస్ట్ లాగా కొద్దిగా అంతా పట్టేలాగా మొత్తం అంతా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ వేసుకొని మెత్తగా ఇది చేసుకోవాలి. ఇంకా కొద్దిగా ఆయిల్ వేసేసి బాగా మెత్తగా చేసుకోవాలి. మనకు పూరీ పిండి ఎలా అయితే ఉంటుందో చూసారా, అలా అయితే బాగా సాఫ్ట్గా తడుపుకోవాలి. మామూలుగా మైదా తింటే హెల్త్ బాగుండదు కాబట్టి ఇలా కొత్తగా రవ్వతో చేసి పెట్టారంటే ఆరోగ్యంగా ఉంటారు, అలానే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు.
చూడండి, ఇలా మెత్తగా సాఫ్ట్గా తడుపుకున్నాక ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేయాలి. ఇంకా పూరీ కాంబినేషన్ అయితే నాకు ఆలు కర్రీ, ఇంకా పూరీలోకి అయితే ఆలు కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందనేసి ఆలు కర్రీ చేసేద్దామండి. ఇక్కడ ఒక 5 ఆలూలు అయితే తీసుకోవాలి, ఒక ఆనియన్, ఒక టమోటో, ఒక 4 పచ్చిమిర్చి. ఇంకా ఈజీగా చేసుకోవడమే అండి. చూడండి ఫ్రెండ్స్, ఆలు అయితే బాగా నీట్గా కడిగేసుకొని ఇలా రెండు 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 కట్ చేసుకుంటే చాలు. త్వరగా అంటే త్వరగా ఒక 2 విజిల్కి అయితే ఉడికిపోతాయి. చూడండి, మొత్తం ఇలా వేసుకుంటే మీరు కూడా ఇలానే చేస్తారా ఆలు కర్రీ? చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఒక కుక్కర్ అయితే తీసుకొని ఇందులో వేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఒక 2 విజిల్ అయితే మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా విజిల్ పెట్టేసి ఒక 2 విజిల్ అయితే పెట్టేసుకుందాం. ఆ ఉడికేలోపు ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి అయితే చిన్నగా కట్ చేసుకుందాం. చూడండి, ఇలా చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నా కదా, ఇక ఆలు ఉడికితే ఆలు కర్రీ. చూడండి, ఒక కళాయిలో అయితే ఆయిల్ అయితే వేసుకొని ఇప్పుడు ఇందులో పోపు అయితే వేసుకుందాం. ఫస్ట్ కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి అయితే వేసాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ అలానే పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ఇవి మగ్గాక టమోటో కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా ఆనియన్ పచ్చిమిర్చి అయితే కొద్దిగా బాగా మగ్గితే బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఇలానే చేస్తారా ఫ్రెండ్స్ ఆలు కర్రీ? చిన్న కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఈ మధ్య వ్యూస్ అయితే రావట్లేదండి, ఎంత కొత్తగా చేసినా కూడా వ్యూస్ రాలేదు. చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. చూడండి, ఇలా ఆలు అయితే మొత్తం అంతా స్మాష్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా బాగా మగ్గాక ఇందులో టమోటో అయితే వేసుకోవాలి. ఇది కూడా మగ్గాక కొద్దిగా పసుపు అంతా వేసేసుకొని బాగా మగ్గించాలి. చూడండి, ఇలా మగ్గాక టమోటో అంతా పసుపు కొద్దిగా వేసి బాగా కలపాలి. ఇక ఇందులోకి ఆలు మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆలు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అంతా కలిసేట్టు కలుపుకోవాలి. చూడండి, ఇందులోనే శనగపిండి వాటర్ వేసి కలుపుకున్న వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా నీళ్ళుగా చేసుకున్నారంటే ఆలు కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఇంకా కొద్దిగా వాటర్ పడుతుంది. చూడండి, ఇలా వాటరీగా ఉంటేనే చాలా బాగుంటుంది. పూరీలోకి అయితే ఇలా కాంబినేషన్ అయితే ఇలా బాగుంటుందండి. నేనైతే మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చాక నేర్చుకున్నాను. మా ఇంట్లో అయితే మా అమ్మ వేరే రకం చేసేది.
చూసారా, ఇలా మొత్తం అంతా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఇప్పుడైతే సాల్ట్ అన్నీ చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. చూడండి, సాల్ట్ అయితే కొద్దిగా వేసాను. మొత్తం అంతా కలిపేసుకొని ఎమ్మి ఎమ్మిగా చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఆలు కర్రీ, అలానే రవ్వతో చేసిన పూరి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉడికాక పల్లె అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఒక 10 నిమిషాలకైతే ఇలా బాగా నానింది కదా. ఇప్పుడైతే ఒక చిన్న ఉండలుగా చేసుకొని మనం పూరీ చేసుకోవడమే. చూడండి, ఇలా పొడవుగా చేసుకొని చిన్న చిన్నగా మనకు పూరీలు ఎంత సైజులో ఉంటే అంత సైజులో అయితే ఇలా చేసుకోవాలి. మొత్తం ఇలా చేసుకొని రౌండ్గా ఇలా చేసి పెట్టుకున్నామంటే పూరీలు దిక్కోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు గోధుమ పిండితో చేసుకునే పూరీలే కాకుండా ఇలా రవ్వతో చేసుకునే పూరీలు కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఒక కళాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది వేడయ్యేలోపు మనం పూరీలు అయితే చేసేసుకుందాం. అంటే ఇలా పొడి పిండితో అయితే రౌండ్గా చేసుకోవాలి. రవ్వతో కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు కొబ్బరి కూడా వేసాము, ఇంకా బాగుంటాయి. పిల్లలైతే ఇష్టపడి తింటారు, మళ్ళీ మళ్ళీ కావాలంటారండి. అంత టేస్టీగా ఉండే కొబ్బరి రవ్వతో చేసిన పూరీలు. చూసారా, ఇలా రౌండ్గా అయితే చేసుకోవాలి. మిగతా కూడా ఇలానే చేసుకున్నాము. చూడండి, ఇక్కడైతే మొత్తం అన్ని పూరీలు అయితే చేసేసాను. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా వేసేసుకుందాము. ఇక్కడ ఆయిల్ కూడా వేడైందండి. ఇంకా ఒక్కొక్క పూరీ వేసుకొని చూసారా ఎంత బాగా పొంగుతూ ఉందో. చూసారా ఫ్రెండ్స్, ఇలా వేడి వేడిగా పూరీలు చేసి పెట్టారంటే చాలా బాగుంటాయి. చూడండి, ఇలా ఒక పేపర్ మీద అయితే వేసి ఆయిల్ కూడా ఎక్కువ పట్టుకోదండి ఈ రవ్వతో చేసిన పూరీలు. మిగతావి కూడా అలానే ఫ్రై చేసుకోవాలి. సరే, చాలా అంటే చాలా బాగా వస్తాయి. చూడండి, ఇలా పూరీలు అయితే పొంగుతూ ఉంటే ఎంత టేస్టీగా ఉంటాయో అంత బాగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే పూరీలు అయితే మొత్తం అన్నీ